లో చిక్కుబడిన యోనాకు ఎదురైన మొదటి ప్రశ్న, నీ వ్యాపారం ఏమిటి? లూకా సువార్త 19:13లో నేను వచ్చు వరకు వ్యాపారము చేయుడి. ఈ లోకంలో గొప్పవారు మొదలుకొని సామాన్య ప్రజల వరకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వ్యాపార విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నారు. యేసు ప్రభు అంటా ఉన్నాడు, మీ వ్యాపారములో శ్రద్ధగా ఉండండి, నేనొచ్చినప్పుడు మీకు మెప్పు, ఘనత, బహుమానము లభిస్తుంది అని చెప్తా ఉన్నాడు. కాబట్టి మన పరమ తండ్రి యొక్క చిత్తము నెరవేర్చడమే ప్రభు యొక్క వ్యాపారము. అనేకులను దేవుని వైపు ఆకర్షించుట, దేవుని కొరకు సంపాదించుట, దేవుని కొరకు వారి విషయమై ప్రార్థించుట. యేసు ప్రభు అలసిపోయి యాకోబు బావి దగ్గర ఉన్నాడు. ఆయన శిష్యులు భోజనం కొనుక్కోవడానికి ఊర్లోకి వెళ్ళినారు. నీళ్లు చేదుకోవడానికి ఒక సమరయ స్త్రీ వచ్చింది. నీకు జీవ జలం ఇస్తానని చెప్పినాడు. నీ భర్తను తీసుకురామన్నాడు. ఆమె చేసిన పాపమంతా చెప్పినప్పుడు, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడు క్రీస్తు కాడా?